చిలకలూరిపేట మణికుమార్ అనే వ్యక్తి మద్యానికి బానిసై మద్యం తాగడానికి డబ్బులు ఇవ్వలేదని కారణంతో కుటుంబ సభ్యులైన తండ్రి కృష్ణారావు, పిన్ని రాజేశ్వరి, అక్క నాగలక్ష్మి, మరో వ్యక్తి హరీష్పై మణికుమార్ బ్లేడుతో దాడి చేశాడు. పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి టీ స్టాల్లో ఈ దాడి జరిగింది. పోలీసులకు సమాచారం తెలియజేయడంతో హుటాహుటిన అర్బన్ సిఐ మరియు ఎస్ఐ సిబ్బందితో సంఘటనా స్థలానికి చేరుకుని గాయపడిన వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి మెరుగైన వైద్యం అందిస్తున్నారు.
సుమారు 10 సంవత్సరాల నుంచి కూడా వేగబాండుగా బయట తిరుగుతూ ఉంటాడు. అప్పుడప్పుడు అతను కొంచెం పెన్షన్ తీసుకుంటూ ఉంటాడు. హ్యాండిక్యాప్ పెన్షన్. పెన్షన్ టైంలో రావటం, ఇంటి దగ్గరికి వెళ్ళి మద్యం కోసం డబ్బులు అడగటం, డబ్బులు ఇవ్వనప్పుడల్లా కూడా తల్లిదండ్రులతో గొడవ పెట్టుకోవడం ఇతను నైజంగా మార్చుకున్నాడు. ఎక్కడెక్కడో తిరుగుతూ నెలకు 2 నెలలకు ఒకసారి ఇంటికి రావటం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఈ క్రమంలో ఈ మంత్ కూడా పెన్షన్ తీసుకోవడానికి వచ్చి వాళ్ళ చెల్లెల దగ్గర ఒక 2 రోజులు ఉన్నాడు. ఆమెని డబ్బుల కోసం ఇబ్బంది పెట్టి ఒక 30,000 ఇవ్వాలని చెప్పి ఆమెను కొట్టడం జరిగింది. సుమారు 10 సంవత్సరాల నుంచి కూడా వేగబాండుగా బయట తిరుగుతూ ఉంటాడు. అప్పుడప్పుడు అతను కొంచెం పెన్షన్ తీసుకుంటూ ఉంటాడు. హ్యాండిక్యాప్ పెన్షన్. పెన్షన్ టైంలో రావటం, ఇంటి దగ్గరికి వెళ్ళి మద్యం కోసం డబ్బులు అడగటం, డబ్బులు ఇవ్వనప్పుడల్లా కూడా తల్లిదండ్రులతో గొడవ పెట్టుకోవడం ఇతను నైజంగా మార్చుకున్నాడు. ఎక్కడెక్కడో తిరుగుతూ నెలకు 2 నెలలకు ఒకసారి ఇంటికి రావటం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఈ క్రమంలో ఈ మంత్ కూడా పెన్షన్ తీసుకోవడానికి వచ్చి వాళ్ళ చెల్లెల దగ్గర ఒక 2 రోజులు ఉన్నాడు. ఆమెని డబ్బుల కోసం ఇబ్బంది పెట్టి ఒక 30,000 ఇవ్వాలని చెప్పి ఆమెను కొట్టడం జరిగింది. సుమారు 10 సంవత్సరాల నుంచి కూడా వేగబాండుగా బయట తిరుగుతూ ఉంటాడు. అప్పుడప్పుడు అతను కొంచెం పెన్షన్ తీసుకుంటూ ఉంటాడు. హ్యాండిక్యాప్ పెన్షన్. పెన్షన్ టైంలో రావటం, ఇంటి దగ్గరికి వెళ్ళి మద్యం కోసం డబ్బులు అడగటం, డబ్బులు ఇవ్వనప్పుడల్లా కూడా తల్లిదండ్రులతో గొడవ పెట్టుకోవడం ఇతను నైజంగా మార్చుకున్నాడు. ఎక్కడెక్కడో తిరుగుతూ నెలకు 2 నెలలకు ఒకసారి ఇంటికి రావటం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది.